జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముందు ఈ శ్లోకంలో అంతిమ స్మరణ కలగాలి, అలా కలిగితేనే భగవంతుని యొక్క సారూప్యం, భగవంతుని యొక్క సాన్నిధ్యం లభిస్తుంది అని చెప్పారు. అయితే ఒక్కసారిగా అంతిమ స్మరణ రావాలంటే ఎలా వస్తుంది? అస్సలు అలవాటే లేదు. మరి అలాంటప్పుడు ఒక్కసారే ఆ శరీరాన్ని చాలించేటప్పుడు స్మరించాలంటే అసలు ఎక్కడి నుంచి వస్తుంది మనకు తెలియదు కదా, ఏం స్మరించాలో కూడా. అందుచేత అంతిమ స్మరణ కలగడానికి ముందుగానే ఎప్పుడూ తలుస్తూ ఉండేటటువంటి అలవాటుని చేసుకోమని భగవంతుడు కులశేఖరులకి చెప్పారు. చెప్తే వారు ఎనిమిదవ శ్లోకంలో చింతయామి హరిమేవ సంతతం అని ఎప్పుడు కూడా శ్రీహరినే ధ్యానిస్తూ ఉంటాను, తలుస్తూ ఉంటాను అని చెప్పారు. ఇప్పుడైతే ధ్యానం అనేది మనస్సు చేత కావలసిన పని, అంతేగాని శరీరంతో చేయాల్సింది కాదు కదా. మనస్సుతోనే అన్నిటికీ మనస్సే కదా కారణం. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు, సంచరించు మనస్సుని ఒక్కసారి వశం చేసుకోవాలి, ఇతరములను చింతించరాదు అని. అంటే ఇంకా ఏ విషయాల మీద కూడా మనస్సుకు మనసు పోకూడదు, పోకుండా ఉండేటట్లుగా మనస్సుని వశం చేసుకోవాలి. అంటే ముందుగా శబ్దాది విషయాల నుంచి మనస్సు చేత నివర్తింపచేసి మెల్లమెల్లగా బుద్ధి వివేకంగా ఆలోచన చేయాలండి. బుద్ధిని గురించి చెప్తున్నారు ఇక్కడ. బుద్ధి ఎలా ఏమండి, బుద్ధిహీనుడు అని అంటారు. అంటే ఏంటి, బుద్ధిహీనత కలిగిన వారిని అంటే బుద్ధియే అన్నింటికి అన్నింటికీ కారణం. మనస్సు ఒక్కొక్కసారి అది చెప్పిన మాట వినకపోయినా బుద్ధి మాత్రం మంచి మంచి మాటలే చెప్తుంది. కానీ మనస్సు ఏం చేస్తుంది, సమర్థిస్తూ ఉంటుందన్నమాట, అది అలాగే చెప్తుందిలే అన్నట్లుగా. అట్లా బుద్ధి చేత అంటే వివేకయుక్తమైనటువంటి బుద్ధి చేత వేరే విషయాలు ఏవైనా ఉంటే వాటి నుంచి విరమించి మనస్సుని భగవంతుని యందు నిలిపి ఆ తర్వాత ఇంకా దేన్ని చింతించకుండా ఉండాలి అని చెప్పారు. ముందర వశం చేసుకోవాలి మనస్సుని. వశం చేసుకోవాలంటే ఏం చేయాలి, ఇతరమైన విషయాల మీదకి మనస్సు పోకుండా జాగ్రత్త పడాలి. అంటే ఆ విషయాలు కంటికి కనపడేవి కాకుండా, చెవికి వినపడేవి కాకుండా ఇవన్నీ జాగ్రత్త తీసుకోవాలి మనం. అంటే ఏం చేయాలంటే ఒక గదిలో కూర్చుని తలుపులు వేసుకోవాలి. తలుపులు వేసుకుంటే ఏ శబ్దాలు వినపడవు, ఇంకా ఏమీ కనపడవు, మనం ఒక్కళ్ళమే ఉంటాం లోపల. ముందు బాహ్యమైనటువంటి విషయాల యందు మనస్సు పోకుండా ఉంటుంది తలుపులన్నీ వేసుకుంటే హాయిగా.
ఏసీ వేసుకుని లోపల కూర్చోవాలన్నమాట. అలా కూర్చుంటే బయట ఉన్న విషయాలు ఏమి, ఇక లోపల ఉన్న విషయాలు అంటారా, ఆ లోపల ఉన్న విషయాలు నెమ్మది నెమ్మదిగా మనం మన మనస్సుని అటువైపు నుంచి మళ్ళీ మళ్ళకుండా చేయాలి. బుద్ధి ఏం ఆలోచన చేయాలి, పెడదారి ఏదా మరి లేకుంటే మంచి దారి ఏదా అని ఆలోచన చేయాలి. బుద్ధి ఆలోచిస్తుంది అలాగా. కాబట్టి పెడదారిని వదిలేసి మంచి దారి ఇది అని బుద్ధి చెప్తూ ఉంటుంది మనస్సుకి. అలా మనస్సు చెప్ ఆ బుద్ధి చెప్పిన విధంగా మనస్సు నడుచుకుంటుంది నడుచుకుంటే అప్పుడు పెడదారిని పడకుండా మంచి దారిన పడుతుంది. అంటే భగవంతుని ఎప్పుడూ కూడా చింతిస్తూ ఉంటుంది మనస్సు అని చెప్పిన తర్వాత అర్జునుల వారితో కృష్ణ పరమాత్మ అంటారు, నువ్వు నా భక్తుడివి, నాకు స్నేహితుడివి అని అంటే అటువంటి అంటే అంత భగవత్ సంబంధం కలిగిన వాడే ఉన్నాడు అర్జునుడు. అయినా సరే కృష్ణుడితో చెప్తున్నారు అర్జునుడు, ఓ కృష్ణ, మనస్సు చంచలమైంది కదా, బలాత్కారంగా హరించేస్తుంది, అది అధిక బలం కలిగినటువంటిది, చాలా బలం మనస్సుకి, దానిని తిప్పటం సాధ్యం కాదు. ఎట్లా అంటే గాలి ఒకవైపు నుంచి వీస్తోంది, ఆ గాలిని ఇంకొక వైపుకి మళ్ళించడం ఎంత కష్టమో అసాధ్యమో, అలాగే మనస్సుని కూడా ఈ మంచి మనస్సు మంచి వైపుకి తిప్పడం కష్టము అని చెప్తే కృష్ణ భగవానుడు కూడా అదే అన్నాడండి. అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. ఓ మహాబాహు, ఓ అర్జున, అందుకే సందేహం లేదు, మనస్సుని ఇటువైపుకు తిప్పడం రెండో వైపుకు తిప్పడం అనేది చాలా కష్టం. ఇటువంటి మనస్సుతో హరినే ఎప్పుడూ తలచాలి అంటే వీలైతుందా? కులశేఖరులు అంటున్నారు, చింతాయామి హరిమేవ సంతతం అని చెప్పాను నేను, అయ్యో ఇది పొరపాటేమో అనుకుని ఇప్పుడు మనస్సుతో జరగాల్సిన పని కాబట్టి ఆ మనస్సుని ప్రార్థన చేస్తున్నారు, మనస్సుని వేడుకుంటున్నారు. అందు వేడుకుంటమే కర్తవ్యం. ఓ మనసు గారు అని దాన్ని మన వైపుకు బుజ్జగించి నెమ్మది నెమ్మదిగా మన వైపుకు తిప్పుకోవాలి. కులశేఖరులు అంటున్నారు, ఓ మనసా, నేను స్వామితో చెప్పాను, నా మానాన్ని కాపాడు నువ్వు, నువ్వు గనక అనేక చోట్ల తిరుగుతుంటే నాకు గత్యంతరం ఏమీ లేదు అని ఆ మనస్సుని ప్రార్థన చేస్తున్నారు, బతిమిలాడుతున్నారు. అంటే ఇక్కడ ఆ మనస్సు పోయే స్థలాలు ఇన్ని అని చెప్పడానికి లేదు, ఎటు పడితే అటే పోతూ ఉంటుంది.
ఇప్పుడు నేను ఏ జన్మ ఎత్తినా సరే నువ్వు నాతోనే ఉంటావు, కాబట్టి నిన్ను నమ్మి ఉన్నాను నేను, నువ్వేమో అటు ఇటు పరిగెత్తుతున్నావు, నాకు అవమానం జరుగుతుంది భగవంతుడి ముందర, అందుకని నువ్వు ఇలా తిరగొద్దు, నిన్ను నమ్ముకునే నేను చింతయామి అన్నాను, నేను భగవంతుడి దగ్గర విడిచిపెట్టేస్తాను, నువ్వు అక్కడే నిలబడుండు అని చెప్పారట మనస్సు. ఓ మనసా, నువ్వు భగవంతుని యొక్క శ్రీపాదముల దగ్గర ఉండిపో, నువ్వు అక్కడి నుంచి కదలద్దు. అప్పుడు మనస్సు అంటుంది, నువ్వు చెప్పినట్లుగా నడవడానికి సరే ప్రయత్నం చేస్తా, నువ్వు విడిచిపెట్టిన చోటు నాకు సుఖంగా ఉంటే కనుక నేను అక్కడే ఉంటా, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళిపోతా అని అంటే అప్పుడు కులశేఖరులు చెప్తున్నారు, ఓ మనసా అట్లా అనద్దు, నీకు అసలు సుఖం అనేది తెలియదు, ఆ రుచి కూడా నీకు తెలియదు, అందుకని అలా పరిగెత్తిపోతున్నావు. నేను గట్టిగా నిన్ను కట్టేసి అక్కడ కూర్చోబెడతా, కదలకుండా ఉండు అని చెప్తున్నారు. దానికి ఒక ఉపమానాన్ని చెప్పారు, లో లోకంలో ఉండేటటువంటి ఒక ఉపమానం. ఒక చిన్న ఉద్యోగస్తుడు ఉన్నాడు అనుకోండి, ఆయనకి ఏదో పెద్ద ఉద్యోగం కావాలి అని కోరిక లోపల. ఇప్పుడు యజమాని యొక్క దయ సంపాదించాలి, అందుకోసం ఆ యజమాని గారికి ఏది ఇష్టమో తెలుసుకున్నాడు ఈయన. ఆయనకట కజ్జికాయలంటే బాగా ఇష్టమట, అందుకని కజ్జికాయలు తీసుకుని వచ్చాడు, యజమానికి ఇచ్చాడు అది. అయితే అతను వాటిని ఎప్పుడు విన్నాడు కానీ కజ్జికాయలు బాగుంటాయి అని అది ఎప్పుడు రుచి చూడలేదంట. అది అతను ఏం చేశాడు, దాని చివరన కొరికాడు. కొరికి ఏమన్నా కజ్జికాయలు ఆ చివర కొరికితే అందులో ఉప్పు ఉంటుందా, కారం ఉంటుందా, తీపి ఉంటుందా, ఏముండదు, చప్పగా ఉంటుంది. కాబట్టి ఆయన కోపం వచ్చిందంట, ఏంటి ఇటువంటివి తీసుకొచ్చావు, ఇందులో రుచి పచ్చి ఏమీ లేదు అని ఆ ఆ ఇచ్చేసి ఉద్యోగం నుంచి అతన్ని తీసేసాడట. నువ్వు ఇట్లాంటివి తెస్తావా నాకు అని, నువ్వు ఈ ఉద్యోగంలో ఉండడానికి వీల్లేదు పో అని కోపగించుకున్నాడట ఆ యజమాని. సరే, ఇప్పుడు అదేమో చూస్తానికి చాలా అందంగా ఉంది, సరే పారే బుద్ధి కాల ఈ యజమాని గారికి. అదేం చేశాడు, జాగ్రత్తగా బీరువాలో దాచిపెట్టుకున్నాడు. రెండు రోజులు గడిచినాయి. సరే, అప్పుడు దా అతనికి డౌట్ వచ్చింది, ఇదేంటో చూస్తానికి బాగుంది, దీని లోపల ఏముందో చూద్దామని ఆ లోపల చూశాడు. లోపల చూస్తే అది చాలా రుచికరంగా ఉందట. కొంత కొద్దిగా నోట్లో వేసుకుని చూస్తే అబ్బా చాలా బాగుంది ఇది అని, అయ్యో నేను దీన్ని ఇచ్చిన వాడిని అనవసరంగా ఉద్యోగంలోంచి తీసేశాను అని పిలిచి మళ్ళీ అతనికి అంతకంటే ముందు ఆ ముందు కంటే కూడా గొప్ప ఉద్యోగాన్ని ఇచ్చాట. అలా వేదములో ఉండేటటువంటి దానిని తెలుసుకోకుండా వేదంలో పై పైన కొరికితే, అంటే వింటే మనకు రుచి తెలియదు. రుచి తెలిసిన వాళ్ళెవరు? నారదాది మహామునులందరూ కూడా. వాళ్ళు ఆ వేదాల లోపలికి ప్రవేశించి రుచి చూశారు కాబట్టి వాళ్ళకి ఆ రుచి తెలుస్తుంది. అందుకని నీవు కూడా ఓ మనసా అలా వెళ్ళిపోబాకు, సుఖం లేని తావుల్లో ఎందుకు అలా తిరుగుతావు, సుఖం ఉండే చోటేమో నిలబడవు అని చక్కగా ఉపనిషత్తులలో చెప్పబడినటువంటి భగవంతుని యొక్క కళ్యాణ గుణాల్ని చక్కగా తాగవచ్చు కదా. తేనెను ఎలాగైతే తాగుతామో, పానం చేస్తామో, అలా ఉపనిషత్తులలో చెప్పబడినటువంటి ఆ కళ్యాణ గుణాలు, భగవంతుని యొక్క కళ్యాణ గుణాలని చక్కగా పానం చేయొచ్చు కదా. నిన్ను ఈడ్చి ఈడ్చి తేవాల్సి వచ్చేటట్టుంది, ఎంత బతిమిలాడినా వినడం లేదు నువ్వు. నిన్ను చక్కగా కూర్చోబెట్టినా సరే మళ్ళీ పరిగెత్తిపోతున్నావు. అట్లా పోతే సరే పోయావు, బాగానే ఉంది. పోనీ స్థా సరైన స్థలానికి పోయావా? పోలే. ఎక్కడెక్కడో తిరుగుతున్నాడు. పరధన, పరదార, పరగృహాలు ఇవి అపహరించే విషయంలో అందులోకి వెళ్ళిపోతున్నావు. నేను ఏ స్థలంలో అయితే ఉంచానో దాన్ని గనక అనుభవించి చూస్తే ఆ స్థలంలో ఉండి నీకు రుచి తెలుస్తుంది. నువ్వు ఇలా పోరాని చోట్లకల్లా పోయినా నీకు ఆ వస్తువులు లభించాయా ఏమన్నానా? నీ గతి చాలా పరితాపాన్ని తె తెస్తోంది. చివరికి నువ్వు చెడిపోతావు, నన్ను కూడా చెరిపేస్తావు. నువ్వు చక్కగా జాగ్రత్తగా ఉంటే మనం ఇద్దరం సుఖపడవచ్చు అని ఒక మాటని చెప్పారు ఇక్కడ. సరే ఓ మనసా, స్వామిని అనుభవించడానికి మానద్దు, విడిచిపోకుండా నిలబడి ఉండు అని చెప్తే కులశేఖరాళ్వార్ అప్పుడు మనస్సు చెప్తుంది, నీవు చెప్పే ఆ స్థలంలో సుఖముందా? అలా గనక నిజంగా సుఖముంటే నేను అక్కడే ఉంటాను అని చెప్తే అప్పుడు కులశేఖరులు అంటారు, ఆహాహా, ఆ శృంగారం ఏమని వర్ణిస్తానే ఓ మనసా, సర్వేంద్రియాలలో కూడా నయనం ప్రధానమైంది కదా కన్ను. ఆ సర్వేశ్వరుని యొక్క కన్నులు తామర పుష్పాల్లాగా అందంగా ఉన్నాయి. సరసిజ నయనే అని అలా అంత శృంగారంగా ఉన్నాయా? అట్లయితే చాలా చాలా బాగుంది, చాలా అందంగా ఉన్నాయని చెప్తున్నావుగా, నాకు చాలా తృప్తిగా ఉంది. ఇంకొక సంగతి, నేను గనక అక్కడ ఉండాలి అనుకుంటే ఇదిగో ఈ ఇంద్రియాలు ఉన్నాయే, చాలా దుష్టములైనటువంటి ఇంద్రియాలు వచ్చి నన్ను ఈడ్చుకుపోతాయి.
అర్థమవుతుందా? మనస్సు ఏం చేస్తుంది? మన ఇంద్రియాలను, ఆ ఇంద్రియాలు ఏం చేస్తాయి? మనస్సుని ఈడ్చుకుపోతాయి. నూరా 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 అంటూ. అప్పుడు నేను వాని వెంట వెళ్ళిపోతా. నువ్వు గనక వాటిని శిక్షించి దూరంగా తరిమేసి నన్ను కాపాడుకునే పక్షంలో నేను అక్కడే ఉంటా, లేకపోతే ఇంద్రియాలతో వెళ్ళిపోతా. నువ్వు చెప్పేటటువంటి స్థలం నాకు రక్షకమైనదేనా? కేవలం అందం మాత్రమే ఉండి ప్రయోజనం ఏమిటి? రక్షణ కూడా కల్పించాలిగా. అప్పుడు కులశేఖరులు అంటున్నారు, సశంఖ చక్రే, మంచి శంఖచక్రాలతో అందంగా ఉన్నాడు, ఇంకా రక్షణ కల్పించే విధంగా కూడా ఉన్నాడు. ఓ మనస్సా, కేవలం సౌందర్యమే కాదు, శంఖచక్రాలు ధరించి ఉన్నాడు. అతని చక్రం ఎటువంటిదో తెలుసునా? లోకాలనే కాల్చేస్తుంది. మరి అతని శంఖధ్వని పదునాలుగు లోకాలు భయపడిపోతాయి ఆ శంఖధ్వని వింటే. సఘోషో ధార్తరాష్ట్రాణం హృదయాన్ని విదారయేత్. పాంచజన శంఖం ఉందే, పాంచజన్యం అనే శంఖం, అది చేసినటువంటి ఆ పెద్ద ధ్వనికి కౌరవుల యొక్క హృదయాలు బద్ద బద్దలైపోయాయట. ఎప్పుడు? కురుపాండవ సమరంలో శంఖాన్ని ఒక్కసారి పూరించారు కృష్ణ పరమాత్మ. పాంచజన్యం అనేటటువంటి శంఖం. ఆ శంఖధ్వనికి ఆ కౌరవుల యొక్క గుండెలు బద్దలైపోయాయట. అంత గొప్ప శంఖం అది. పదునాలుగు లోకాలు భయపడతాయి, ఒక్క కౌరవులే కాదు. దుష్టులైనటువంటి వాళ్ళు పలాయితులైపోయేటట్లుగా ఆ శంఖచక్రాలు ఎప్పుడూ రక్షణ చేస్తూ ఉంటాయి. అప్పుడు మనస్సు అంటోంది, శంఖచక్రాలు ఉన్నాయని చెప్తున్నావు, బాగానే ఉంది, మనకు ఫోటోలు ఉన్నాయి, ఆ ఫోటోల్లో చక్కగా శంఖచక్రాలు దిద్దినట్టు కనపడుతూ ఉంటాయి. వాటి వల్ల ఏమిటి ప్రయోజనం? నువ్వు చెప్పే ఆయుధాలు ఇట్లా పని చేయకుండా ఉంటాయా లేకపోతే ఉపయోగపడతాయా అని అడిగితే అప్పుడు కులశేఖరులు అంటున్నారు, సమయం వచ్చినప్పుడు అవి శత్రువుల్ని నిరసిస్తాయి. ఆహా, ఇంతకుముందు ఏమైనా చేశాయా అటువంటి పనులు ఆ శంఖచక్రాలు అని అడిగితే అప్పుడు చెప్తున్నారు, మురభిదిమా విరమా స్వచిత్తరంతుం అని. మురభిదిమా, ముర మురాసురుని అంటే నరకాసురుడు మిత్రుడు అన్నమాట ఆయన మురాసురుడు. ఐదు తలలు ఉన్నాయి అతనికి. అటువంటి ఆ మురాసురుణ్ణి సంహరించారు మన శంఖచక్రాలు అతన్ని చంపేశాయి. మనస్సు అంటుంది, ఏమిటో నీ మాట విన్నాను, నేను ఆ నువ్వు చెప్పిన చోటికి వచ్చాను, నాకేమో సుఖం తెలియదు, సుఖమంటే తెలియదు నాకు, మరి సుఖం కలుగుతుందా లేదా అని అడిగిందట మనస్సు. అడిగితే, ఓ మనస్సా, నువ్వు ప్రవేశించి ఉండేటటువంటి స్థలం కంటే మించిన స్థలం ఇంకొకటి లేదు. అప్పుడు మనస్సు అంటుంది, ఏదైనా ఒక మంచి వస్తువుని భుజించినా లేకపోతే ఒక మంచి వస్తువు యొక్క సంగతి విన్నా ఇలాగే అనేక విషయాల చేత కలిగేటటువంటి సుఖాల్ని పోలి ఉంటుందా నువ్వు చెప్పే సంగతి అని అంటే, నువ్వు చెప్పేవి సుఖాలని తోచితే కదా వాటి వలన ఉండ ఉంటాయని చెప్పడానికి. సుఖంలో నేను చెప్పింది ఒక్కటే సుఖము అని నాకు తోస్తుంది, ఇంకే సుఖాలు నాకు తెలియవు. నాకు తెలిసిన సుఖం ఒక్కటే, అదే శ్రీహరి చింతన, అదే శ్రీహరి పాదాలు, అదే శ్రీహరి, అదే శ్రీహరి శ్రీహరి అనే సరస్సు. ఇదే మంచి స్థలం నాకు తెలిసినటువంటిది. ఆ స్థలంలోనే నాకు సుఖం లభిస్తుందని నాకు తెలిసింది. నా మాట విని నువ్వు ప్రవేశించు, ఆ తర్వాత తెలుస్తుంది. నువ్వు అడిగిన దానికి బదులుగా దీనిలాగా దానిలాగా ఉంటుందని నేను చెప్పడానికి ఎందుకు? తర్వాత నువ్వు హరిచరణ ధ్యానం కనుక చేస్తే ఆ అమృతంతో, అబ్బో ఇంత గొప్పదాన్ని ఇంత చిన్నదానితో ఎలా చెప్పావు నువ్వు అని నన్ను అంటావు. అలా చెయ్యొచ్చా అని నాతో వాదన చేస్తావు. అందుచేత అనుభవిస్తే అప్పుడు నీకే తెలుస్తుంది అని అంటే, అప్పుడు మనస్సు అంటుంది, దాని స్వారస్యం తెలిస్తే కదా అని అంటోంది. స్వారస్యం ఎలా తెలుస్తుందండి? లోపలికి దిగితే కదా తెలిసేది. అందులో ఉన్న రుచి తెలియాలంటే లోపలికి వెళితే తెలుస్తుంది, పై పైన చూస్తే తెలియదు. అది నారదాదులకు తెలుసు. కాబట్టి నా మాట నమ్మటం కాదు, నువ్వు వెళ్ళి నారదాదులను అడుగు, చెప్తారు. అలా నారదాదులకే కనుక ఆ సుఖం తెలియకపోతే అసలు ఆ సంబంధాన్ని ఎందుకు పెట్టుకుంటారు వాళ్ళు? ఆహా, అయితే సరే, నేను దీనివలే దానివలే ఉంటుందా అని నేనేం అడగను, నువ్వే బాగా ఆలోచించి ఏదైనా ఒక వస్తువుని పోల్చి ఈ విధంగా ఉంటుందని చెప్పు అని అన్నది మనస్సు. హరిచరణామృతేన తుల్యం అని చెప్పారు. అప్పుడు హరిచరణముల యొక్క అమృతం ఏదైతే ఉన్నదో హరిచరణములు అనేటటువంటి అమృతం దానికి తుల్యమైనది, అంటే దానికి సమానమైనది ఇంకొకటి లేదు. దానితో సరైన వస్తువు ఉంటే కదా చెప్పడానికి. సర్వేంద్రియాలకి సుఖాన్ని కలిగించేటటువంటి దివ్యమైనటువంటి వస్తువు అది, దానితో సమానమైంది ఇంకొకటి లేదు. నా మాట నమ్ము, నా మాట విను, నిన్ను నమ్మే కదా చింతయామి హరిమేవ సంతతం అని అన్నాను. ఓ మనసా, నువ్వు ఇటువంటి ఆ కృష్ణుణ్ణి విడవకుండా ఉంటే నేను ఇప్పుడే హరి అనే సరస్సులో మునిగి సంసార తాపాన్ని విడిచిపెడతాను అంటూ హరి సరసి విగాహ్య పీయ తేజో జలౌహం అని కిందటి శ్లోకంలో చెప్పారు కదా. కాబట్టి ఓ మనసా, నువ్వు నాతో సహకరి సహకరిస్తే నేను హాయిగా సుఖంగా ఉంటాను, నేనే కాదు నువ్వు కూడా సుఖంగా ఉంటావు అని మనస్సుకి చెప్పి చెప్పుకున్నారు ఇక్కడ ఈ శ్లోకంలో. చిత్ చిత్తరంతుం అంటూ స్వచిత్తరంతుం సుఖతరమపరం నా జాతు జానే హరిచరణామృతేన తుల్యం, హరిచరణ స్మరణామృతేన తుల్యం. దానికంటే మించినది లేదు, దానితో సమానమైనది లేదు. దేనితో? హరిచరణ స్మరణము అనేటటువంటి దానితో అది అమృతం లాంటిది కాబట్టి ఈ అమృతానికి మించింది ఇంకొకటి లేదు అని ఆ ఓ మనస నీకు చెప్తున్నాను. నువ్వే ఆ పాదాల దగ్గర హాయిగా ఉండు, నీతో పాటు నేను కూడా ఉంటాను, ఇద్దరం సుఖపడవచ్చు అంటూ ఈ విధంగా కులశేఖరులు ఈ శ్లోకంలో అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.